హిందువులు కూడా ఆలోచించాలి కదా, భగవంతుణ్ణి ఏ విధంగా చూడాలి, ఆలయాన్ని ఏ విధంగా చూడాలని. సో మీరేమంటారు ఇప్పుడు? ఆ ఆలోచన విధానం ఏ మారాల్సిన అవసరం ఉంది కదా.
లలిత్ గారు తర్వాత భాస్కర్ గారు మాట్లాడిన అంశాల్లో చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయండి. సి తవ్వడం తప్పు కాదు. తవ్విన తర్వాత మీరు మీరు అన్నారు కదా నలభై ఏడేళ్ల కిందట తవ్వారని. మరి నలభై ఏడేళ్ల కిందట తవ్వినప్పుడు ఏమేమి ఉన్నాయో లిస్ట్ ఉందా? ఇప్పుడు లలిత్ గారు ఏ విధంగా అయితే టెంపుల్ చార్టర్ లాంటిది ఉండాలి అని అన్నారు, మరి ఆ నలభై ఏడేళ్ల కిందట చార్టర్ ఎందుకు మెయింటైన్ చేయలేదు? ఆ రోజు నువ్వు మెయింటైన్ చేయకపోవడం వల్లే కదా.
అది ఉంది. ముప్పై ఏడు సంవత్సరాల ముప్పై ఏడు సంవత్సరాల క్రితం ఏమైతే ఉందో అది ఉంది, ఆ డేటా ఉంది.
ఆ రోజు నువ్వు మెయింటైన్ చేయకపోవడం. నేను అనేది ఏంటంటే ఆ చార్టర్ నువ్వు పబ్లిక్ ఎందుకు ఎక్స్పోజ్ చేయట్లేదు?
అదే.
ఇప్పుడు ఇది సెన్సేషన్ ఎందుకు అవుతుంది? పబ్లిక్ తెలియదు కాబట్టి, అవునా? లేదండి పబ్లిక్ ఎక్స్పోజ్ చేయకూడదు సీక్రెట్, మరి నువ్వు సీక్రెట్ గా తవ్వుకో, ఇంత మీడియా సెన్సేషన్ ఎందుకు?
ఎగ్జాక్ట్లీ.
ఎక్కడో చోట నువ్వు నువ్వు నీ హిపోక్రసీ అంటాం కదా తెలుగు ఇంగ్లీష్లో, నువ్వు ఎయిదర్ ఆ నిర్ణయానికైనా కట్టుబడాలి, ఈ నిర్ణయానికి. ఇది సీక్రెట్ అని అనుకున్నప్పుడు మొత్తం సీక్రెట్ గా చేసి ఏనో పకడ్బందీగా ఇప్పుడు మన మిలిటరీలో తర్వాత డిఆర్డిఓ ఇలాంటి వాటిలో ఎలాంటైతే పకడ్బందీ వ్యవస్థ ఉందో ఆ వ్యవస్థను ఏర్పరచు టెంపుల్ కి. లేదండి పది మందికి తెలిసేటట్టు ఉంది, మరి పది మందికి తెలిసేటట్టు ఉన్నప్పుడు నీకు తెలిసినప్పుడు, నీ ఇంట్లో వాళ్ళకి తెలిసినప్పుడు, నీ ఫ్యా నీ వ్యవస్థలో తెలిసినప్పుడు బయట ప్రజలకు తెలియడానికి ప్రాబ్లం ఏంటి? ఎందుకంటే అసలు ఓనర్స్ వాళ్ళే కదా. అసలు ఓనర్స్ వాళ్ళైనప్పుడు వాళ్ళకి చెప్పకుండా, ఇప్పుడు నా ఇంట్లో ఆస్తి పేపర్లు నేను నాకు చెప్పకుండా మా లాయర్ గారు అన్ని దగ్గర పెట్టుకుంటే ఎలాగా? నాకు తెలియాలి కదా, నేను సంతకం పెట్టాలి కదా దాని మీద, ఆస్తిని పంపాలన్నా ఏం చేయాలన్నా. సో ఇలా ఉంది ఆ వ్యవస్థ.
ఉమ్.
అంటే నేను అనేది గుడి అంటేనే లలిత్ గారు చెప్పినట్టు బంగారం. ఆ గుడి వ్యవస్థ అష్టైశ్వర్యం ఇది. ఒక కేవలం బంగారమే కాదు, అన్ని రకాల ఐశ్వర్యాలు మనకు అందించగలిగిన వ్యవస్థ గుడి. ఆ గుడి వ్యవస్థను కాపాడే ప్రయత్నం చేయాలి తప్ప ఈ విధంగా డబ్బులున్న దేవుడి దగ్గరికి వెళ్ళేసి సెన్సేషన్ న్యూస్ క్రియేట్ చేసుకోవటము, డబ్బు లేని దేవాలయాలు అసలు ప్రాచుర్యంలోకి తీసుకురాకుండా పోవటము. ఈ మధ్యకాలంలో ఒకటి మేము విన్నామన్నమాట, ఈ పుష్పాచలేశ్వర స్వామి వ్యవస్థని ఒక ఆయన పాపం కష్టపడి తీసుకొని వస్తున్నారు, ఆయన పడాల్సిన కష్టాన్ని ఆయన పడుతున్నారు. దానికి ఎన్ని ఇబ్బందులు పెట్టాలో అన్ని ఇబ్బందులు పెడుతున్నాయి గవర్నమెంట్. గవర్నమెంట్ వ్యవస్థనండి, లోకల్ అనండి, ఇంకోటనండి, ఇంకోటనండి. ఒక గుడిని బాగు చేయాలి అని అంటే అంత ప్రాబ్లంగా ఉంది. అంత ప్రాబ్లం అవసరం ఏంటి?
సో ఇలా
మన ఊర్లో ఉన్న గుడిని మనం బాగు చేసుకోలేమా? మన మీరు మీరు అన్నారు కదా ప్రశ్న, హిందువుల్లో మారాల్సిన ధోరణి ఏంటి అని అంటే, హిందువుల్లో మారాల్సిన ధోరణి భగవంతుడు అంటే తిరుమలలో ఉన్న దేవుడు దేవుడే, తప్పకుండా తిరుమలకు వెళ్ళి దర్శనం చేసుకోవాలి నీ కుదిరినప్పుడు. కానీ నీ ఊరిలో నీ పక్కనున్న దేవాలయంలో ఉన్న దేవుడు కూడా దేవుడే. మరి ఆ దేవుణ్ణి కాపాడాల్సిన బాధ్యత నీకు కాదా? ఈ మధ్యకాలంలో వెంకటేశ్వర సుప్రభాతము, వెంకటేశ్వర సుప్రభాతం అని అంటే స్వామిని వీళ్ళు పడుకోబెడితే కానీ పడుకోరు, లేపితే కానీ లేవుడు, ఇలాంటి వాడు దేవుడు ఏంటి అని కొన్ని వీడియోలు తయారయ్యాయి. వాడికి అర్థం కాని విషయం ఏంటనంటే ఆయన దేవుడే, ఆయన సర్వాంతర్యామి, సర్వస్వతంత్రుడు, సర్వ నియామకుడు, సర్వజ్ఞుడు. కానీ ఆయన మన కోసం వచ్చాడు. మన కోసం మన ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు పడుకోరా బాబు, తినరా బాబు, కాలు కడుక్కోరా నాన్న, నీకు పంపిస్తున్నా అని ఇంగిత జ్ఞానం, మినిమం కర్టసీ, హాస్పిటాలిటీ అంటామన్నమాట. కానీ ఆ ఆ జంతువులకి ఏంటంటే ఇలాంటి ఇంగిత జ్ఞానం లేదు.
ఆ వెంకటేశ్వర స్వామికి సుప్రభాతం పాడుతున్నాము అంటే వీళ్ళు పడుకోబెడితే కానీ పడుకోరు దేవుడు. ఇలాంటి వీడియోలు చూసి మన వాళ్ళు అవును కాబోలు మన దేవుడు మనం పడుకోబెడితే పడుకుంటున్నాడు, మనం లేపితే లేస్తున్నాడు, ఇంకా మనకేం చేస్తాడు ఆయన అన్న దూరం వెళ్ళిపోతుంది. అలా వెళ్ళకూడదు మనం. అలా మాట్లాడిన వాడిని వెంటనే ఖండించేంత ధైర్యం ఉండాలి మనకి,
ముందు మన విశ్వాసాల పట్ల మనకి విపరీతమైనటువంటి అనురక్తి అండ్ నమ్మకము కలిగి ఉండాలి.
కలిగి ఉండాలి.
ఏ మాత్రం అనుమానం ఉండకూడదు.
అండ్ ఇలాంటి ఇలాంటి వాదనను మనకి విని వినిపించేటట్టు చేస్తున్న వాళ్ళని తీవ్రంగా ఖండించాలి. బయ బయటికి వచ్చి ఇప్పుడు చూడండి లలిత్ గారు, తర్వాత భాస్కర్ గారు, మీలాంటి వారు బయటికి వచ్చి ఖండిస్తున్నారు కదా. ఖండన అంటే గొడవ అవసరం లేదు. ఖండన అంటే ప్రామాణికంగా ఇది తప్పు అని చెప్పగలిగే ధైర్యం, దమ్ము మనకు ఉండాలి ఒకటి. రెండవది, నీ పక్కన ఉన్న ఆలయాన్ని నువ్వు బాగు చేసుకోకపోతే ఎవడు బాగు చేస్తాడండి? మన ఊరిలో ఉన్న గుడికి నువ్వు పది రూపాయలు డబ్బు ఇవ్వకు, కనీసం వెళ్ళి ప్రతి ఆదివారం అక్కడ కూర్చునేసి ఒక రెండు రామాయణ శ్లోకాలు నువ్వు చదువు, లేకపోతే అక్కడ ఉన్న చిన్నపిల్లలతో చదివించు. ఈ మాత్రం చేయలేవా? ఒక అరగంట స్పెండ్. మనం వాళ్ళ గురించి వీళ్ళ గురించి ముస్లింల గురించి క్రిస్టియన్ల గురించి మాట్లాడితే మీరు ఏ వర్క్ పెట్టినా శనివారం ఆదివారం ఏ క్రిస్టియన్ రాడు. నేను ఒక స్కూల్లో పనిచేసేవాడిని. ఆ స్కూల్లో పనిచేస్తున్నప్పుడు ఒక రోజు స్పెషల్ క్లాస్ పెట్టారు క్లా ఆదివారం. ఆదివారం పెడితే అక్కడున్న క్రిస్టియన్ పిల్లలందరూ రాలేదనమాట. నేను నాకు తెలియదు అవన్నీ, నేను కంప్లైంట్ ఎవరు రాలేదండి ఈ రోజు అని పెట్టాను. లాస్ట్కి తెలిసింది ఏంటంటే సండే పూట మీరు క్లాసులు పెడితే మేము రాము, చర్చికి వెళ్తాము, చర్చిలో మేము పాటలు పాడతాము, చర్చిలో ఈ సేవ చేస్తాము, అది చేస్తాము అని వాళ్ళు అన్నారు. నాకు ఆశ్చర్యం అనిపించింది. మీరు ఫ్రైడే మా టీమ్ మీటింగ్స్ ఉండేవి కంపెనీలో పనిచేస్తున్నప్పుడు, మీరు ఆ పన్నెండు నుంచి రెండు రెండున్నర మధ్యలో మీటింగులు పెట్టండి, ఎవడన్నా వస్తాడేమో చూడండి. అందరూ ముస్లిమ్స్ నమాజ్కి వెళ్ళి తీరుతారు ఫ్రైడే అంటే. నేను అనేది ఏంటంటే మనం అవన్నీ చేయాల్సిన అవసరం లేదు. కనీసం నీ గుడి పట్ల నీకు ఉండాల్సిన శ్రద్ధ, బాధ్యత, నీ ఊర్లో ఉన్న గుడిని పట్టించుకో. అట్లీస్ట్ నువ్వు పట్టించుకునే వాడిని క్రిటిసైజ్ చేయకు, సపోర్ట్ చెయ్యి. ఇప్పుడు లలిత్ గారు లాంటి వారు టీటీడీ కోసం చాలా పనిచేస్తున్నారు. టీటీడీ అనే కాదు, చాలా హిందూ ధర్మం కోసం పనిచేస్తున్నారు. సో ఇప్పుడు వారు లాంటి వారు టీటీడీలో ఇది జరుగుతుంది అని అన్నప్పుడు కమెంట్స్లో ఏమోయ్ నీకు డబ్బులు అందట్లేదా, నువ్వు వాడిని ఇది చేస్తున్నావు అది చేస్తున్నావు, ఇలాంటి కమెంట్లు పెట్టకండి. మీరు ఇలాంటి కమెంట్లు పెట్టకుండా అన్నా మీరు చేస్తున్న పని హర్షణీయము, మేము చేయలేకపోతున్నాము, మీకు ఏ సహకారం అందిస్తాము, ఇదన్నా పెట్టండి, లేకపోతే నోరు మూసుకొని కూర్చోండి. ఇలా కాకుండా you know Hindu ధర్మం మీద దాడి చేస్తున్న వాళ్ళందరినీ సపోర్ట్ చేస్తూ అసలు దాడి జరుగుతుందనే అర్థం చేసుకోకుండా నా దాన్ని ఏమంటారు దుప్పటి కప్పుకునేసి అంతా బాగుంది అంతా బాగుంది అంతా బాగుందని ఏసీ రూమ్లో పడుకుంటే హిందూ ధర్మాన్ని నిలబెట్టేది ఎవడు? ఈ రోజు బయటికి అవన్నీ బయట పెడుతున్నారా రత్న భాండాగారాన్ని అని అంటే ద్వారకలో లేదా రత్న భాండాగారము, లేకపోతే అయోధ్యలో లేదా, లేకపోతే ఇంకో గుడి సోమనాథ్ అన్న గుడి మీకు తెలిసే ఉంటుంది అందరికీ. సోమనాథ్ అన్న గుడిని ఎన్ని రోజులు దోచుకున్నారండి? ఒక రోజు దోచుకోవడానికి అవ్వలేదు వాళ్ళకి,
ఉమ్.
అది పదిహేడు సార్లు పదిహేడు సార్లు దండయాత్ర చేశాడు మొత్తం.
ఎన్నో రోజులు దోచుకున్నారు. ఆ దండయాత్ర చేసి అంత దోచుకుంటే కానీ తరగని సంపద ఉండింది అక్కడ. లాస్ట్కి ఇంకా సంపద అంతా కోల్టుకున్నది, ఇంకా తీరక వాడికి ఆ గుడిని కూడా ధ్వంసం చేసి వెళ్ళాడు.
ఇలాంటి చరిత్ర మనకున్నప్పుడు మనం ఎలాంటి పకడ్బందీ వ్యవస్థని ఏర్పరచుకోవాలి అన్న ధోరణిలో హిందూ సంఘాలు కానీ హిందువులు కానీ ఆలోచించాలి.
వ్యవస్థ వ్యవస్థలు వ్యవస్థలు ఏర్పాటు చేయాలి అంటే ప్రజలు లేదా హిందువులు అనుకోవడం అనేది అనుకోవడం వరకే మిగిలిపోతుంది. చెయ్యాలి అంటే చేయగలిగే ప్రభుత్వాలు. భాస్కర్ గారు,
అంటే వ్యవస్థను ఏర్పాటు చేయటం ఒక టాస్క్ అయితే, వ్యవస్థ పట్ల ముందు మర్యాదని పెంచాలండి. ఆలయ వ్యవస్థ, ఆలయంలో ఉండే అర్చక వ్యవస్థ పట్ల మర్యాదను పెంచాలి, హిందువుల్లో మర్యాదను పెంచాలి.
సో పెంచాలంటే మనం చేయాల్సింది ముందుగా ఆ బలం ఉన్నటువంటి ప్రభుత్వాలు ముందుకు రావాలి కదా.
నేను అనేది ఏంటంటే ఇంతకు ముందు రోజుల్లో యథా రాజా తథా ప్రజ అని ఉండేది. ఈ రోజు యథా ప్రజ తథా రాజా.
అది ఎటుందో తెలియదు, ఎటు పడితే అలాగుంది.
ప్రభుత్వం పనిచేయాలి అని అంటే ఈరోజు ప్రభుత్వం పనిచేయాలంటే ప్రజల్లో మార్పు రావాలి. ప్రజలు మారుతున్నారు అన్న భయము, ప్రజలు మారుతున్నారు అన్న ఆలోచన వస్తే ప్రభుత్వం మారుతుంది అంతే తప్ప ప్రభుత్వానికి ఏం కావాలంటే ఏ ప్రభుత్వమైనా తీసుకోండి, ఎంత మంచి ప్రభుత్వమైనా ప్రజల ఓట్లు కావాలి, వాళ్ళ విశ్వాసాన్ని పొందాలి. దానికోసం వాళ్ళు చేయాల్సిన తాయిలాలని ఆ ప్రణాళికలని వేసుకుంటారే తప్ప ప్రజల ఆలోచన ధోరణి బట్టి ప్రభుత్వాలు ఈరోజు ఉన్నాయి అన్నది మనం గుర్తించాలి.